నువ్వు మామూలుడివి కాదయ్యా. మీ వదిన్ని కన్న కూతురుతోనే చంపించావు. అవును, ఆ చిన్న పిల్లని ఏం చేద్దాం అనుకుంటున్నావు?
రే, ఎంత చేసినా నాకు దాన్ని ఏం చేయాలో తెలీదా? కొంచెం ఇడుగురాని ఆ తర్వాత దాని మీద కూడా నిందేసి ఊరి మీదకి వదిలేద్దాంరా.
చిన్నయ్య గారు చెప్పింది చేస్తారు. ఇదిగో మీరు పట్టండి. అయ్యా, ఆ తోట ఏదో నాకు రాసిస్తున్నారు, దాని గురించి.
రే, పొయ్యి మీద నెట్టావా?
లేదయ్యా.
మరి ఏంటిది బాగా కాలిన వాసన వస్తుంది?
అవునండి అయ్యా, నిజంగా ఏదో కాలుతున్న వాసన వస్తుందయ్యా.
ఇది మామూలు వాసన కాదు, శవం, శవం కాలిన వాసన.
అవకాశమే లేదు.
No, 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 please, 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 no, no. Priya, hello hello Priya, నేను బుక్లో చదివిన క్యారెక్టర్స్ అన్నీ వచ్చి నన్ను భయపెడుతున్నాయి.
Hello Umadevi, ఎందుకలా కంగారు పడుతున్నావు? సరే సరే, భయపడకు. నీతో చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి. నువ్వు వెంటనే బయలుదేరి ఇంటికి రా.
ఓకే, వస్తున్నా.
I'm totally confused. ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు ప్రియా.
నీకంటే ఎక్కువ కన్ఫ్యూజన్లో నేను ఇక్కడ కూర్చొనున్నానే.
ఏ ఏమైంది?
మా అన్నయ్య ఆ బుక్లో మిస్ అయిన పేజెస్ తీసుకొచ్చిచ్చాడు. తీసి చూసానా, వా తల హీట్ ఎక్కిపోయింది. నువ్వే చూడు. నీ ఫుల్ నేమ్ ఉమాదేవి కార్తికే కదా?
But how is this possible?
నాకు అదే అర్థం కావట్లేదు.
యాక్చువల్లీ ఆ బుక్లో రాసున్న ఒక కథలో వచ్చే క్యారెక్టర్ పేరు కార్తిక, ఎండ్లో వచ్చే అమ్మాయి పేరు ఉమాదేవి. ఆ కార్తిక క్యారెక్టర్కి సూపర్ పవర్స్ ఉన్నాయి. ఓ my God, my ఒక నిమిషం ఆగు. కార్తిక రాసిన ప్రతి అక్షరం ఒక దైవవాక్కుగా మారుతుంది. తను రాసిన కథ, కథలోని పాత్రలు నిజమనిపించేలా ఉంటాయి. కాలం కదలికతో పాటు దైవానుగ్రహం కూడా తన వెన్నంటే ఉంటాయి. Do you know what this means?
నాకు అర్థం అవ్వలేదు.
ఈ బుక్కు రాసిందెవరో కాదు, ఈ కథలో వచ్చే కార్తికే. బట్ విచిత్రం ఏంటంటే తన ముగింపుని కూడా తను తెలిసే రాసుకుంది. It's damn sad.
అంతా ఓకే, కానీ కరెక్ట్గా ఉమాదేవి కార్తిక అనే పేరు నీకెలా ఉంది?
It could be a sheer coincidence.
ఓకేమా, ఇదైతే కోఇన్సిడెన్స్. నువ్వు చూసిన క్యారెక్టర్స్ అన్నీ కూడా నీ భ్రమే అనుకుందాం. ఇదెలా సాధ్యం? బుక్లో ఉన్న సంతకం నీ సంతకం ఒకేలా ఎందుకుంది?
ఏం చెప్తున్నావు?
ఒకే పేరు, ఒకే సంతకం. Can't you see? నువ్వే పోయిన జన్మలో కార్తిక.
Are you serious?
సీరియసా కాదా అని తెలుసుకోవడానికి ఒకే ఒక మార్గం ఉంది. నువ్వు కూడా ఈ బుక్లో కార్తిక రాసినట్టు రాయి. నిజమో కాదో ఇప్పుడే తెలిసిపోతుంది.
ఏం రాయమంటావు?
నీకే తోస్తే అది రాయి. ఇలా ఇవ్వు. బాగా ఆకలిగా ఉంది, వేడిగా అన్నం ఉంటే బెటర్. హోయ్,
హే చూసావా, నేను వేడన్నం కావాలని రాయగానే కుక్కర్ విజిలేసింది.
అవును, నువ్వు వస్తున్నావని నేనే కుక్కర్లో బియ్యం పెట్టాను. ఇంకోటేదైనా రాయవే.
హంతకుడైన క్రిస్మస్ తాత ఒక చేత్తో గొడ్డలి, ఒక చేత్తో గంటా పట్టుకొని నా వెంట పడతాడు.
ఏంటి ఆ రాయడం?
ప్రియా, ఎవరు?
ఎవరు? కత్తి తీవే, కత్తి తీ.
రే సోంబేరి, నువ్వేనా?
ఏంటి అన్నయ్యని పట్టుకుని సోంబేరు అంటున్నావు?
రే, ఎందుకు తలుపంత గట్టిగా కొట్టా?
టైం అయింది, ఇంట్లో వాళ్ళు ప్రేమ తీసుకురమ్మన్నారు, అందుకే తలుపు కొట్టా. ఇప్పుడు నువ్వు వస్తున్నావా లేదా?
సరే బాయ్, మన ఇన్వెస్టిగేషన్ రేపు చూసుకుందాం.
చాలు చాలులే, ఆ ఫీలింగ్స్ అన్ని తర్వాత, ముందురా.
There's food in the kitchen, మర్చిపోవద్దు.
మ్మ్.